మరాఠా యోధుడు, పరిపాలనదక్షుడు శ్రీశ్రీశ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఆరవ జయంతిని పురస్కరించుకొని కామారెడ్డి జిల్లా కేంద్రంలోని డిగ్రీ కాలేజ్ వద్ద గల శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన బిఆర్ఎస్ పట్టణ యువజన విభాగం అధ్యక్షులు చెలిమెల భానుప్రసాద్. ఈ సందర్భంగా భానుప్రసాద్ మాట్లాడుతూ నేటి తరం యువత chhatrapati shivaji maharaj జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అతని యొక్క అడుగుజాడల్లో నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పట్టణ యువజన విభాగం ఉపాధ్యక్షులు గడికింది చంద్రకాంత్, పట్టణ యూత్ నాయకులు నరేష్, పరశురాం గౌడ్, బాబా గౌడ్, రాజ్ కుమార్, సాయి, శ్రీను, నవీన్, ఇర్ఫాన్, అమీర్, షారుఖ్, షోయబ్, కిరణ్, లడ్డు, రాకేష్, హరీష్ రెడ్డి, ప్రణయ్ తదితరులు పాల్గొన్నారు.
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ. శివాజీ ఆశయాలను, శివాజీ ఆశయాలను, శివాజీ ఆశయాలను. జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ.
కేంద్రంలో భారత రాష్ట్ర సమితి యువజన యువజన విభాగం కామారెడ్డి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని డిగ్రీ కళాశాల వద్ద గల శివాజీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి బీఆర్ఎస్ యువజన విభాగం నాయకులందరం కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా నేటి యువత శివాజీ గారిని ఆదర్శంగా తీసుకొని సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను ఎక్కడికక్కడ ఎదిరిస్తూ న్యాయం కావాల్సిన వైపు నిలుస్తా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా దేశంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ బీజేపీ ప్రభుత్వం కే శివాజీని కేవలం హిందువుల వైపు మాత్రమే చూపిస్తా ఉన్నారు. ఇది ఇది సరైన పద్ధతి కాదు. ఔరంగాబే ఔరంగజేబులో శివాజీ గారు హిందూ ముస్లింలందరినీ కూడా ఐక్యమత్యంగా ఆ రాజ్యాంగ రాజ్యాన్ని పాలించి ఔరంగజేబును మరి అక్కడి పరిపాలకులు వ్యతిరేకించి వ్యతిరేకంగా పోరాటం చేసి ఔరంగజేబును సాధించి హిందువులకు ముస్లింలకు సమానమైనటువంటి హక్కులు, అదేవిధంగా వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళకు రావాల్సినటువంటి హక్కులను సాధించడంలో శివాజీ పాత్ర మరవలేంది. నేటి యువతకు బీఆర్ఎస్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, శివాజీ గారిని ఆదర్శంగా తీసుకొని సమాజంలో జరుగుతున్నటువంటి మంచి చెడులను గ్రహించి మంచి వైపు నిలిచే విధంగా, అదేవిధంగా భవిష్యత్తులో శివాజీ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా శివాజీ జయంతి నిర్వహిస్తున్నటువంటి అందరికీ శివాజీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.